వావ్! మబ్బు అయితే ఎలా పట్టిందో చూడండి. నల్లగా పెట్టేసిందండి. ఊరు చుట్టూ పట్టడమే, ఊళ్ళో మాత్రం పట్టట్లేదండి మబ్బు. చూడండి, మొత్తం సిమెంట్ చేసేసానండి. ఇదంతా చేసేసాము. పాక చూడండి, ఇదివరకు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. చూసారండి? ఇంకా పొయ్యి ఒక్కటే పెట్టాలండి. పొయ్యి పెట్టాక కట్టెల పొయ్యి మీద మంచి వీడియో చేద్దామండి. అసలు ఎన్ని నెలల దగ్గర దగ్గర సంవత్సరం అవుతుందండి కట్టెల పొయ్యి మీద వీడియో చేసి. అంటే ఇక్కడ ఈ పాక బాగాలేక, పొయ్యి బాగాలేక, ముందున్న చూసారు కదండి, మొత్తం మట్టి ఉండి పిచ్చి పిచ్చిగా పిచ్చి పిచ్చిగా ఉండేది. ఇదివరకు అంటే ఇదివరకు ఒకసారి సిమెంట్ చేసామండి, చూసారు కదా. అప్పుడేమో కింద ఏమీ లేకుండా పోసామండి, మొత్తం కొట్టుకుపోయింది. ఇప్పుడైతే కింద సిప్స్ పోసామండి. కింద సన్నని సిప్స్ ఉందన్నమాట, అదంతా పోసి చేసామన్నమాట. సిమెంట్ అయితే నేనే చేశానండి. ఇంకా గంగా వాళ్ళు సిమెంట్ అందించడం అవన్నీ చేశారండి. సిమెంట్ అందించి సిమెంట్ కలిపి అందిస్తుంటే నేను ఇదంతా చేశానండి. గంగా నేనే ఎక్కువ చేసామండి, ఇద్దరం కలిసి చేసాము. అప్పుడు కూడా మేమిద్దరం కలిసి చేసాము. చూడండి, బాగుందండి నీట్గా. ఇప్పుడు అసలు వర్షం వస్తే అసలు ఇక్కడ ఏంటి మరి ఊడుపు దమ్ము ఉంటుంది కదా మడి, అలా ఉండేదండి. మన వర్షం వచ్చాక అసలు అడుగేయలేకపోయామండి. నేను రెండు సంవత్సరాలు ఇబ్బంది పడ్డానండి. ఇంకా చూసి చూసి నేనే చేసేసానండి. సిమెంట్ ఇసుక కలిపేసి కింద ఇది సన్నని సిప్స్ పోసేసి, అదిగో అక్కడ వరకు పై బయట గుమ్మం వరకు పోసేసానండి, సిమెంట్ చేసేసానండి. ఇది ఇంకొంచెం బిగసాలండి, తడి తడిగానే ఉంది. చూడండి, మొత్తం బయట గుమ్మం వరకు చేసేసానండి. అసలు వర్షం వస్తే అసలు బయట నుంచి కూడా నడవలేకపోయేవాళ్ళమండి. ఎలా అయితేనే ఇప్పటికీ ఇది సొంతిల్లు కాదు, కాకపోతే ఉన్నంత కాలమైన ఇంకా దీని బాధ్యతలు నాకు అప్పగించారు కదండి. ఉన్నంతకాలం నువ్వు చూసుకో అని అప్పగి అప్పగించారు. ఇంకా అందుకోసమని ఇంక మంచి చేసినా చెడు చేసినా నేనే చేస్తున్నాను ఇంటికి. ఓకేనండి.
ఇదిగోండి చీర అయితే ఇలా వచ్చింది. ఇది పైటంచు అనమాట, కిందంచి ఇదే అనమాట. ఓకేనండి, మొత్తం ఇంతేనండి చీర. ఎలా ఉందండి చీర? బాగుందండి. ఈరోజు మా టెన్త్ క్లాస్ ఫ్రెండ్ తన కూతురి పుట్టినరోజు అనమాట, మొదటి పుట్టినరోజు అనమాట. అందుకు నందిగూడెం వెళ్తున్నానండి. ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్లు అనమాట మా ఊరికి నందిగూడెంకి. నేను ఎక్కువ తనతోనే ఉండేదాన్ని అనమాట టెన్త్ క్లాస్ చదివే వరకు. ఈరోజు మీకు కూడా చూపిస్తాను తనెవరో. ఓకేనండి. ఇప్పటివరకు నా టెన్త్ క్లాస్ బ్యాచ్లో చాలా <laughs> కొన్ని ఇన్విటేషన్స్కి వెళ్ళలేకపోయాను, దీనికైనా కనీసం వెళ్దామని అనుకుంటున్నాను. ఓకేనండి. ఈ చీర అయితే మా వదిన గారు పెట్టారండి. ఆల్రెడీ ఇదివరకు ఎప్పుడు పాత వీడియోస్లో చూపించాను. ఇవాళ ఇది కట్టబోతున్నానండి. నాకైతే చాలా బాగా కనిపిస్తుందండి. పింక్ అండ్ గ్రీను కాంబినేషన్ చాలా బాగా కనిపిస్తుంది. ఓకేనండి. ఏ మేకప్ లేకుండా పల్లెటూరు అమ్మాయి ఫేస్ అయితే ఇదండి. బొట్టులు బొట్టులు లిప్స్టిక్లు ఏమి కనీసం పౌడర్ కూడా లేదు. ఓకేనండి. ఇలా ఉంటుంది నా మొహం ఏమీ లేకుండా. మళ్ళీ పల్లెటూరు అమ్మాయి మేకప్ లేసి మమ్మల్ని మోసం చేసేస్తుంది అని మాత్రం అనుకోకండి. మేకప్ లేకుండా ఎలా ఉంటుందో నా ఫేస్ చూపిస్తున్నాను. చాలా వీడియోస్లో కనిపిస్తూనే ఉంటుంది. మేకప్ అంటే ఏమీ లేదు, జస్ట్ లైట్గా లిప్స్టిక్, లైట్గా ఐబ్రో పెన్సిల్, బొట్టు అంతే. ఫాంట్స్ కొంచెం రాసుకుంటాను, కామన్గా అందరు రాసేది. ఓకేనండి, అంతే. ఇంకే క్రీముల మీద క్రీములు అయితే నేను రాసుకున్నాను, ఆల్రెడీ చెప్పాను. ఇప్పుడైతే ఈ చీర కట్టుకొని బయలుదేరుతాను. అలాగే మా టెన్త్ క్లాస్ ఫ్రెండ్ని, ఇంకా ఎవరైనా ఫ్రెండ్స్ వస్తే వాళ్ళని కూడా చూపిస్తాను. చీర అయితే కట్టేసుకున్నానండి. ఎండ అయితే చాలా బీభత్సంగా ఉందండి. మళ్ళీ వర్షం వచ్చినట్టే వచ్చి పోయింది. అలాగే మొన్న నేను ఎలక్షన్స్ అప్పుడు ఓటేసాను, ఇలా వేలిముద్ర వేసాను అన్నట్టు వేలిముద్రది కూడా చూపించాను కదా. ఇక్కడ చాలామంది కామెంట్ చేశారు, మీకు సంతకం వచ్చు కదా, ఎందుకు వేలిముద్ర వేశారని. అయితే అక్కడ వాళ్ళు వేలిముద్ర చేయించారండి, నేను కావాలని వేయలేదు. అప్పటికి లేట్ అయిపోతుంది, సాయంత్రం మేము వెళ్ళిందనమాట. చాలామంది జనాలు ఉన్నారనమాట. లేట్ అయిపోయే ఉద్దేశంతో వాళ్ళందరూ చదువు వచ్చిన వాళ్ళకి ఏంటి, సంతకం వచ్చిన వాళ్ళకి రాని వాళ్ళకి ఏంటి, అందరికీ అలా నొక్కించి అలా నొక్కించి పంపించేసేవాళ్ళు అనమాట, లేట్ అయిపోతుందని. అందుచేత వేలిముద్ర అనమాట ఆ రోజు. ఓకేనండి. అప్పటికి మేము ఓటేసే టైంకి ఆరు అయిపోయింది లోపల, స్కూల్ లోపల.
ఇదేనండి ఫుల్ సారీ. ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. బావుందండి?
చెప్పు చెప్పు. ఇక్కడ గాంధీ చెట్టు కాడ ఉన్న- ఉన్నారు.
మా వాళ్ళు చెప్తారంటండి చే- చీర ఎలా ఉందో చెప్తామంటున్నారు. ఇదిగో బయట గానుగ చెట్టు దగ్గర చూ చూడండి.
అందరూ ఉన్నారండి.
అందరు ఉన్నారా? అదిగో చీర బాగుంది, చాలా బాగుంది అంటున్నారండి.
ఉన్నాం ఉన్నాం.
మా అక్క అక్క అక్కలే అవుతారు అందరూ. అదిగో గంగ, ఇదిగో గంగ, మన ఇంటి గంగ కూర్చుని ఉంది. ఓకేనండి, చీర అయితే ఇదే అండి. పింక్ కలర్ ఈ టైప్లో ఫస్ట్ టైం కట్టుకోవడము. ఆ, ఏంటి పల్లెటూరు అమ్మాయి ఈ మధ్య ఓ చీరల మీద చీరలు కట్టేసుకుంటుంది అనుకుంటున్నారా? లే, నేనైతే చాలా వరకు కొనుక్కోలేదండి చీరలు. అందరూ చాలామంది అభిమానంతో పెట్టినవి, కొన్ని బంధువులు పెట్టినవి, ఇవే ఎక్కువ ఉన్నాయండి. నేను కొనుక్కున్నవి చాలా తక్కువ అండి. ఓకేనండి, ఇదైతే మా మేనమామ కూతురు మా వదిన గారు పెట్టారండి, చెప్పాను కదా. కాకపోతే కుట్టించుకోవడం లేట్ అయిందండి అంతే, జాకెట్లు కుట్టించుకోవడం. అక్కడ బీరువాలు అలానే ఉండిపోయినాయి చాలా చీరలు. ఇంకా రెండు మూడు చీరలు ఉన్నాయండి. <laughs> బాయ్. స్కూటీ అక్కాల ఇంటికి వచ్చానండి. స్కూటీ అక్కాల ఇంటికి వచ్చి స్కూటీ అక్కని స్కూటీ అడిగి నేనైతే వెళ్తున్నానండి. రేగలకుంటూ వచ్చానండి. ముందైతే మా ఫ్రెండ్ జయసుధ ఉంది కదండి,
ఏ ఒసే ఒసే నీ ఎంకమ్మ
ఇప్పుడు చీర కట్టుకుంటుందండి. రెండు గంటల నుంచి ఫోన్ చేస్తున్నానండి, త్వరగా బయలుదేరవే వెళ్దాము వెళ్దాము అంటుంటే ఓ లోపల తలుపేసేసి నన్ను తిట్టేస్తుందండి.
అసలు నువ్వేం మంచి మంచి చీరలు
నేను లేట్ చేశానంట. అమ్మో మ్యాచింగ్ మన ఇద్దరం జయ, అమ్మో మ్యాచింగ్ చీర కట్టుకుంటుంది. ఓకేనండి, ఇప్పుడైతే ఇద్దరం కలిసి వెళ్తామన్నమాట.
మొదలెట్టేసావు వీడియో?
ఆహ్, పుట్టినరోజుకి. ఆల్రెడీ మా ఫ్రెండ్ జయసుధని చూసారు. మళ్ళీ చూపిస్తాను ఈ వీడియోలో కూడా. ఈ ఊళ్ళో పెళ్ళికొచ్చాక తీసాను కదండీ! ఆ వీడియోలో ఉంటదనమాట. పెళ్లి కాదు, ఫంక్షన్‌కొచ్చాననమాట. ఈ ఇదే రేలుకుంట మొన్న ఓట్లేసాను కదా! మా ఊరు నుంచి ఒక కిలోమీటర్ ఇక్కడికి. అలాగే ఇక్కడి నుంచి ఆ పుట్టినరోజు జరుగుతుంది కదా! అది ఒక కిలోమీటర్ అనమాట. ఓకేనండి. మేమందరం మా టెన్త్ క్లాస్ బ్యాచ్ అనమాట. బయలుదేరాలమ్మా. ఆ!
వీడియో తీయమ్మా, ఆపే వస్తే ఆపే అయిపోయింది అది.
అసిస్టెంట్‌ని పెట్టాలా? హ్మ్. ఏంటి అయిపోవడం? హ్మ్. రెండు గంటల నుంచి నేను ఫోను చేస్తుంటే.
నేను స్నానం చేస్తా చెల్లెనే.
హ్మ్.
ఒక్క చీరనిచ్చొచ్చావా?
అయ్యో!
ఎందుకే అంత మన కొలాబరేషన్స్ అన్ని నువ్వే వాడే.
అవునా? అవునా? <laughs> చూసారా ఎలా తిడుతుందో? ఒక్క చీరన్నా ఇచ్చేవా అని.
వస్తే చీర కట్టుకుంటున్నానే.
<laughs> నువ్వు కనిపించవులే అమ్మా. నేనే కనిపిస్తాను. సరేనా? చూడండి ఒక్క చీర కూడా ఇచ్చావా? మంచి మంచి చీరలన్నీ నువ్వే కట్టేసుకుంటున్నావని తిడుతుందండి.
నీ కొలాబరేషన్స్ అన్ని నువ్వే కట్టేసుకో, నాకు అక్కర్లేదు.
హ్మ్. సరేలేమ్మా ఈసారి మంచి చీర ఇస్తానులే మా ఫ్రెండ్ జయసుధకి. మంచిగా కనిపించాలని డిసైడ్ డిసైడ్ అయిందంట ఈసారి.
ఇదిగో ఇది న్యాచురల్ మరీ ఇదిగో చూడు నా మొహం చూడు.
హ్మ్. అదేలే. అంటే అప్పుడు ఎండ ఎక్కువుంది కాబట్టి అలా పడింది బయట. ఇది లోపల కాబట్టి ఎలా ఉన్నది అలా పడతది.
అయినానే
హ్మ్. బయలుదేరు అక్కడ ఇళ్ళకి ఇంట్రడక్షన్ ఇద్దాం. ఈసారంట మంచిగా కనిపించాలని డిసైడ్ అయ్యిందంట మా జయసుధ.
ఇప్పుడు బాగున్నాను చూసావా?
<laughs> చూడండి ఏంటి హ్మ్. మ్యాచింగ్ సారీస్ మ్యాచ్ అయినాయండి. అనుకోకుండా అనుకోకుండా కట్టాము, మ్యాచ్ అయినాయి. ఇప్పుడు నేచురల్‌గా ఉందా? పర్లేదా? అప్పుడు బయట క్లిప్ తీసాం కాబట్టి కొంచెం అలా పడింది.
గాడిద గుడ్డు అది ఎందుకు కట్ చేస్తుంది? నా మరి దారుణంగా వస్తుంది వాయిస్ చెప్తున్నా.
కలర్ కొందాం అనుకుని మళ్ళీ వద్దనుకుని వీడియోలు మార్చేది తెలుసా? సేమ్
తీసేస్తున్నావా అసలు?
ఆ, తీ.
ఓయమ్మో
అది ప్లే అవుతూనే ఉంటది. ఇప్పుడు అది నా జుట్టు ఎగిరిపోతుంది.
అయ్యా
శృతి చూడు ఆంటీ ఫంక్షన్ అదరగొట్టేసి ఆంటీ ఫంక్షన్ చేయవా?
చూడు
ఆ ఆంటీకి లేవా ఫంక్షన్? శృతి
వాళ్ళు వేసుకుపోయారా?
ఇటు తీసుకో.
శృతి శృతి అంతేనా?
అలా తీసుకో.
మన సెలబ్రిటీస్ అయిపోతామే.
కేక్ చూపించు.
రెండోసారి నేనే వీడియోస్లో ఇది మళ్ళీ మొదలెట్టేసి అది
కేక్ చూడండి చాలా బాగుందండి కేక్ అయితే. జుట్టు కూడా ఉంది పాపకి. ఇది మాత్రం కేక్ కాదు. ఓకేనండి. ఇది చాలా అంటే చాలా బాగుంది. తింటుందా?
తినట్లేదే తింటదే మరి అందరూ పెట్టేస్తారు మరి.
కొంచెమేలే, కొంచెమే క్రీమ్ లేకుండా. సరేనా?
అంటే నాది తినవా? అది అది నచ్చి ఇటు చూడు చిన్నలే
ఓకే. ఇక్కడ ఇంట్రడక్షన్
ఇగో నేను పెట్టింది నచ్చలేదా?
ముందులే నేను దగ్గరుండి పెట్టేస్తాను.
ఫోను ఒక ఐదు నిమిషాలు ఆగు.
తీ.
ఆ! ఆ, చివరికైతే బర్త్డే దగ్గరికి అయితే చేరుకున్నామండి. మా ఫ్రెండ్ జయసుధ. అలాగే ఇప్పటివరకు పేరు చెప్పలేదు కదా, బర్త్డేకి వెళ్తున్నాను అన్నాను కానీ, అలాగే టెన్త్ క్లాస్లో నేను ఎక్కువ ఉండేదాన్ని, ఫ్రెండ్షిప్ చేసేదాన్ని అక్కతో అని చెప్పాను కదా, సీతక్క అండి, తనే అండి. మేమిద్దరమే సీతక్కతో ఎక్కువగా ఉండేదాన్ని. అలాగే అందరూ మిగతా ఫ్రెండ్స్తో కూడా, అమ్మాయిలు అందరితో కూడా క్లోజ్గానే ఉండాలి. కాకపోతే ఎక్కువ క్లోజ్ సీతక్క అండి. వాళ్ళ పాప ఫస్ట్ బర్త్డే చెప్పాను కదండి, వాళ్ళ పాప సీతక్క. ఓకేనా? బావగారు రాలేదా?
రాలేదు.
బెంగళూరులో కదా, బెంగళూరులో ఉంటున్నారనమాట. మా బావగారు రాలేదు, రాలేకపోయారు. జయసుధ చూడమ్మా, ఎందుకు అటు చూస్తావు?
ఇది మంచి మనలో
చూస్తారా జయసుధ ఈసారి బాగా కనిపించాలి, బాగా రెడీ అవ్వాలని ఫిక్స్ అయ్యిందంట, కనిపించట్లేదు.
నేనంట
ఏమని చెప్పాలనుకుంటున్నావు అక్క? పోనీ నేను అడుగుతా, నీ చెప్పు. అప్ అప్పటికి ఇప్పటికి నాలో ఏమన్నా మార్పు కనిపించిందా? నా నా మనస్తత్వంలో, నా బిహేవియర్లో
ఆహా! లేదు లేదు. అలా అయితే ఏం లేదు. రచన చాలా అంతే.
అమ్మాయిగా మారినది నా మార్పు.
అంతే తప్ప ఏ మార్పు లేదు.
అంతకు మించి ఏం లేదు.
ఏ మార్పు లేదా? అప్పుడు ఎలా ఉన్నాను, ఇప్పుడు అలానే ఉన్నానా?
ఇప్పుడు అలానే ఉంది.
నిజంగా చెప్పండి, మళ్ళీ నేను మా సబ్స్క్రై కావాలని చెప్పిస్తున్నానేమో అనుకుంటారు మా సబ్స్క్రైబర్స్.
నిజం. నిజం. అదేం లేదురా బాబు.
లేదు కదా?
చాలే నడువే, నడువే, చాలే చాలే.
ఓకే
ఎడిటింగ్ లో మొత్తం అన్ని పెట్టావు, చంపేస్తాను నిన్ను.
సరిపోతుంది.
ఒకసారి
సరే.
తీయండి. స్మైల్. వీడియోది
పెద్దదా చిన్నదా? స్మైల్.
అక్క వీడియో ఫోటో కాదు.